Get ready, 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 ready.
నమస్తే అండి, welcome to Annapurna agro industries. నేను మీ నవీన్ మాట్లాడుతున్నాను. ప్రస్తుతం మీరు వీడియోలో చూసే మిషన్ వచ్చేసి 2in1 model butterfly model tractor mounted sprayer. ఇది వచ్చేసి స్పెషల్గా చాలా రోజులకెళ్ళి ఎదురు చూస్తున్న రైతుల కోసం ఇది తయారు చేయబడ్డది. ఇది ఓన్లీ మన పండ్ల తోట రైతులకు మాత్రం సపరేట్గా తయారు చేయబడింది. ఈ స్ప్రేయర్ సహాయంతో అన్ని రకాల పళ్ళ తోటలకి మనం ఈజీగా స్ప్రేయింగ్ చేసుకోవచ్చు, తక్కువ ఖర్చుతో తక్కువ సమయంలో ఎక్కువ లాభం వచ్చేటట్లు. ఇది వచ్చేసి మామిడి తోట కానీ, సపోటా కానీ, సీతాఫలం కానీ, జామ కానీ అన్ని రకాల తోటలకి ఈజీగా స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. జస్ట్ సాళ్ళ మధ్యలోకి వెళ్ళి ట్రాక్టర్ వెళ్ళిపోతే left to right, right to left, up and down, కిందికి భూమి నుండి పైకి ఆల్మోస్ట్ 25 ఫీట్ల వరకు మనం ఈజీగా స్ప్రేయింగ్ చేసుకునే సదుపాయం ఈ స్ప్రేయింగ్తో మనం వాడుకోవచ్చు. అండ్ Butterfly మోడల్ వచ్చేసి మీకు ఏ విధంగా ఆపరేట్ అవుతుంది, ఏ విధంగా వాడుకోవచ్చు అని నేను సింపుల్గా చూపిస్తాను. వచ్చే ఏ క్వాలిటీ మెటీరియల్ వాడుతున్నామో, ఏ విధంగా వాడుతున్నామో ప్రతి ఒక్కటి చూపిస్తాను. ఇది వచ్చేసి ఫుల్లీ ఆపరేటెడ్ సిస్టమ్ అండి. ఇందులో ఎలాంటి మళ్ళీ వైపర్లు కానీ, ఎలక్ట్రిక్ మోటార్లు కానీ, చిన్న చిన్న గేర్ బాక్సులు కానీ, ఆయిల్ పోసుకొని మెయింటైన్ చేసుకునేది ఎలాంటి ప్రాబ్లం ఉండకుండా ఫుల్లీ ఆపరేటెడ్ సిస్టమ్ ఇచ్చాను దీనికి. ఇది కూడా పైకి ఇచ్చినాము. పైకి ఇవ్వడం వల్ల ఈ బేరింగ్ అనేది వైబ్రేషన్ అనేది తక్కువ వస్తుంది, వైబ్రేషన్ ప్రాబ్లం ఉండదు. ఇది ఇందులో కదిలే భాగాలు ఎక్కడ ఉన్నా కానీ ప్రతి ఒక్కటి బేరింగ్తో అమర్చించబడి ఉన్నాయండి. ఇది వచ్చేసి బేరింగే, ఇది వచ్చేసి బేరింగే, పైన వచ్చేసి బేరింగే. కదిలే భాగాలు ఎక్కడ ఉన్నా సరే ఈజీగా చాలా రోజులు మన్నికగా ఉండాలి, నాణ్యమైనవి వాడాలి కాబట్టి మనం ప్రతి ఒక్కటి బేరింగ్లే వాడాము.
Wow!
ఈ పులి ఆపరేటివ్ సిస్టమ్ కూడా అవసరం ఉన్నప్పుడు వాడుకోవచ్చు, అవసరం లేనప్పుడు తీసుకోవచ్చు. Let suppose మీరు ఈ 1000 మీటర్ల 1000 ఫీట్ల పైప్ వాడాలనుకున్నారు. 1000 ఫీట్ల పైప్ వాడాలనుకున్నప్పుడు ఇది వాడొద్దు అనుకుంటారు కదా, అలాంటి సమయంలో లిక్ పెడల సహాయంతో ఇది దీన్ని తీసేసుకుంటే అయిపోతుంది. ఈ జస్ట్ చిన్న లాక్ ఉంది కదా, ఆ లాక్ తీసేసుకుంటే మీకు ఈ Butterfly మోడల్ అనేది ఏం పని చేయదు. అప్పుడు ఎప్పుడైతే దీన్ని కనెక్షన్ ఇస్తామో అప్పుడు మాత్రమే ఇది పనిచేస్తుంది. ఇది ఇలా పెట్టుకొని లాక్ చేసుకుంటే అయిపోద్ది. ఇది ఆటోమేటిక్గా Butterfly మోడల్ మూవ్ అవుతూ ఉంటుంది ఇలా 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 ఇలా. ఈ Butterfly మోడల్ కూడా జీరో వైబ్రేషన్ సిస్టమ్తో వచ్చింది. ఎందుకంటే ప్రతి ఒక్క దగ్గర హై క్వాలిటీ మెటీరియల్ వాడినాము, హై క్వాలిటీ బేరింగ్స్ వాడినాము కాబట్టి ఇది ఈ బేరింగ్ కూడా థ్రెషర్కి వస్తుంది చూసారా, పెద్ద పెద్ద పల్లీల మిషన్లకి, పెద్ద పెద్ద రైస్ మిల్లకి అలాంటి మీరు బేరింగ్స్ వాడడం జరిగింది ఇది. అందువల్ల అసలు మనకు మెయింటెనెన్స్ ఇష్యూస్ అనేవి ఉండవు. మనం వాడిన గన్స్ కూడా ప్రతి ఒక్కటి ఇటాలియన్ గన్స్ వాడినాం. సిరామిక్ డిస్క్ ఉంటుంది లోపల, అది కూడా ఒకటి ఎక్స్ట్రా డిస్క్ వస్తుంది. ప్రతి ఒక్కటి ఇటాలియన్ గన్సే వాడడం జరిగింది. 1 2 3 4 4 ఇటాలియన్ గన్స్ వాడాము. ఈ గన్స్ కూడా మనం ఈజీగా ప్రెషర్ దగ్గర నుండి దూరంగా, దూరం నుండి దగ్గరగా చేసుకోవచ్చు. ఇది వచ్చేసి ఫ్లవర్.
మంచి గుబురు గుబురుగా వస్తుంది. ఇది వచ్చేసి స్ట్రైట్ దూరంగా వెళ్తుంది స్ప్రేయింగ్ అనేది. ఈ 4 గన్స్ కూడా ఒక్కోసారి సాళ్ళ మధ్య వెళ్ళినప్పుడు 2 గన్లు వాడుకోవచ్చు, 2 2+2 రెండు వైపులు 4 వాడుకోవచ్చు. లేని పక్షాన ఒక్కో వైపు ఓన్లీ రైట్ సైడ్ వాడుకోవాల్సి వస్తుంది, ఒక్కోసారి లెఫ్ట్ సైడ్ వాడుకోవాల్సి వస్తుంది. అలాంటి సదుపాయం కూడా మనం ఇవ్వడం జరిగింది. ఓన్లీ లెఫ్ట్ సైడ్ వాడాలనుకున్నప్పుడు ఇండివిజువల్ కంట్రోలర్స్ ఇచ్చాము. ఇండివిజువల్ కంట్రోల్ ఒక్కొక్క గన్కి ఒక్కొక్క కంట్రోలర్ ఇచ్చాము ఇండివిజువల్గా. మీరు వాడాలనుకో వాడుకోవచ్చు, తీసేద్దామంటే తీసేసుకోవచ్చు. సో ఇప్పుడు మీరు లెఫ్ట్ సైడ్ ఇది ఈ సెక్షన్ వాడొద్దు అనుకున్నారు అనుకోండి, ఈ రెండు ఆఫ్ చేసుకుంటే అయిపోతాయి, ఓన్లీ ఆ రెండు మాత్రమే పనిచేస్తాయి. సో దీనివల్ల చాలా ఉపయోగం ఉంటుందండి. ఒక్కొక్కసారి ఇంటర్ కల్టివేషన్ చేసుకుంటారు కదా, లెఫ్ట్ సైడ్ ఒక మొక్కలు, రైట్ సైడ్ ఒక మొక్కలు, సెంటర్లో మొక్కలు ఉంటాయి కదా, అలాంటి మొక్కలకి ఈజీగా మనము స్ప్రేయింగ్ ఈజీగా చేసుకోవచ్చు, ఎలాంటి కంటామినేషన్ జరగకుండా. ఈ ట్రాక్టర్ మౌంటెడ్ స్ప్రేయర్ కూడా వచ్చేసి హెవీ డ్యూటీ ట్రాక్టర్ పంప్ ఉంటుందండి, హెచ్టిపి పంప్. ఇది వచ్చేసి మనకు రకరకాల మోడల్స్ ఉంది. 7.5 HP నుండి స్టార్ట్ అవుతుంది, 14 HP వరకు రెడీగా ఉంటుంది. ఈ కస్టమర్ వచ్చేసి స్పెసిఫిక్గా తనకి ఈ పంపు కావాలని కోరుకున్నాడు కాబట్టి ఈ పంపు అమర్చించడం జరిగింది. అలాగే మెయిన్ ట్రాక్టర్ మౌంటెడ్ స్ప్రేయర్ అంటేనే సింపుల్గా పీటీఓతో నడిచే మిషన్ కదా. పీటీఓతో నడిచే మిషన్ వచ్చేసి రెండు వైపులా బేరింగ్ సదుపాయం మన ఒక్క అన్నపూర్ణ స్ప్రేయర్ మాత్రమే ఉంటుందండి. ఇన్పుట్ షాఫ్ట్ వచ్చేసి రెండు బేరింగ్ల సాయంతో తిరుగుతుంది. ఈ రెండు బేరింగ్లు కూడా ఈజీగా మార్చుకోవచ్చు, ఈజీగా మళ్ళీ పెట్టుకోవచ్చు, ఓకేనా. అండ్ మన పుల్లి వచ్చేసి కూడా సింగిల్ సాలిడ్ పుల్లి, డబల్ డబల్ పుల్లీలు ఉండకుండా ఒకే దానికి నాలుగు నాలుగు గాలాలు వస్తాయి. అండ్ అన్నిటికంటే పెద్దగా అదనంగా అమర్చించబడింది ఏంటంటే డబల్ ఫిల్టరేషన్ సిస్టమ్. లోపల ఆల్రెడీ ఫుట్బాల్ ఉంటుంది ఈ ఇన్పుట్ ఇన్లెట్ వాల్కి, ఆల్రెడీ కింద లోపల ఒకటి ఇన్లెట్ వాల్కి మా మెష్ ఉంటుంది, అది క్లీన్ చేస్తుంది ఆల్రెడీ వాటర్ని. అలాగే డబుల్ ఫిల్టరేషన్ సిస్టమ్తో ఇది ఉంటుంది, ఇది కూడా సెకండ్ టైం ఫిల్టరేషన్ చేస్తుంది. దీనివల్ల ఏంటంటే హెచ్టిపి పంప్ అనేది క్వాలిటీ వైజ్ చాలా బాగుంటుంది, నాణ్యమైన స్ప్రేయింగ్ ఇస్తుంది. అలాగే తొందరగా ఖరాబ్ అయ్యే సిచ్యువేషన్స్ అనేది అస్సలు ఉండవు. మోరోవర్ ఏంటంటే ట్రాక్టర్ మౌంటెడ్ స్ప్రేయర్ బాడీ వచ్చేసి మనం వచ్చేసి ఫుల్ లేజర్ కట్తో వస్తుంది కాబట్టి ఇందులో ఏంటంటే ఎలాంటి గ్యాప్స్ కూడా ఉండవు, కనీసం మన ఏలు కూడా లోపలికి పోవదండి. చూడండి, మన ఏలు కూడా పోదు. కరెక్ట్ ట్యాంక్ షేప్ ఏ విధంగా ఉంటుందో ఇది కూడా సేమ్ ట్యాంక్ టు ట్యాంక్ ఈజీగా ఫిట్ అయి ఉంటుంది. దీనివల్ల బ్రేకింగ్ సిస్టమ్ ఉండదు, ట్యాంక్ అనేది మన్నికంగా ఉంటుంది, ఎలాంటి వైబ్రేషన్స్ ఉన్నా తట్టుకోదు, వైబ్రేషన్స్ ఉండనే ఉండదు యాక్చువల్గా అయితే. అన్నపూర్ణ ట్రాక్టర్ మౌంటెడ్ స్ప్రేకి ఇచ్చే పీటో సిస్టమ్ కూడా ఫుల్ హెవీ మోడల్లో ఉంటుందండి. క్రాస్లు కూడా హెవీ సిస్టమ్ ఉంటుంది, గ్రీస్ సదుపాయం కూడా ఉంటుంది, మనం గ్రీస్ కొట్టుకునే సిస్టమ్ కూడా మనకి ఇస్తాము. ఇది వచ్చి ఫుల్ హెవీ డ్యూటీతోనే ఉంటుంది. ఆల్మోస్ట్ మన గడికట్టల మిషన్కి ఏదైతే ఉంటుందో క్వాలిటీ, అలాంటి క్వాలిటీ మనం దీనికి ఇవ్వడం జరుగుతుంది. ఇది వచ్చేసి యాక్సెసరీస్, ఇది కూడా ఛార్జబుల్ ఏంటో ఏముండదు. అలాగే రైతు స్ప్రేయింగ్ చేసేటప్పుడు ఆరోగ్యపరంగా కూడా మంచిగా ఉండాలి, ఎలాంటి ప్రమాదాలు జరగవద్దు, కళ్ళు కళ్ళకి ఎలాంటి ప్రమాదాలు జరగవద్దు, ఫేస్, స్కిన్ ఎలర్జీస్ అలాంటివి ఏవి ఉండకుండా ఉండడానికి మనము ఫ్రీగా మనము ఇది కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇది వచ్చేసి ఫేస్ షీల్డ్. ఇది కరెక్ట్గా మన ఫేస్కి సెట్ అవుతుంది, అలాగే ఫేస్కి మంచిగా ఫిట్ అవుతుంది. ఎలాంటి గాలి పీల్చుకునే సమస్యలు కూడా ఉండవు. దీనికి ఎయిర్ సర్క్యులేషన్ సిస్టమ్ కూడా ఉంది ఇందులో. అలాగే మెయిన్ టూల్ కిట్, ఇంత పెద్ద ట్రాక్టర్ మౌంటెడ్ స్ప్రేకి రకరకాల అటాచ్మెంట్స్ ఉన్నాయి కాబట్టి అక్కడ ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క నట్టు వాడాల్సి వస్తుంది. ఆ నట్లకు ఒక్కోసారి ఇప్పుకోవాలనుకున్నా, లేకుంటే తీసి పెట్టుకోవాలనుకున్నా, లేకుంటే ఇప్పుడు let suppose మీరు 1000 మీటర్ల పైపు ఉంది, 1000 మీటర్ల పైపు వాడినప్పుడు తీసి పెట్టుకుంటారు హెవీ డ్యూటీ ఎందుకని. అలాంటి టైంలో మీరు దీన్ని ఏ విధంగా తీసుకోవడానికి టూల్ కిట్ కూడా ఉంది. టూల్ కిట్ కూడా మనం ఇవ్వడం జరుగుతుంది. అన్ని రకాల టూల్ కిట్ ఇందులో 2-3 కాకుండా ఆల్మోస్ట్ మీకు ఒక 8 రకాల పానాలు వస్తున్నాయి. ఒకటి అడ్జస్టబుల్ రించ్ కూడా వస్తుంది. దీని సదుపాయంతో ఈజీగా మనం విప్పుకోవచ్చు, పెట్టేసుకోవచ్చు ఈజీగా. అలాగే ఇది మన చుట్టుపక్కల ప్రాంతాల్లో అయితే కరెంట్ సమస్యలు అయితే ఏం లేవు, కానీ కరెంట్ లేని వాళ్ళకి మన ట్యాంకులో వాటర్ నింపుకోవడానికి చాలా సమస్యలు ఉంటాయి. ఏదో కుంటల కాడికో, వాగుల కాడికో, లేకుంటే కాలువల కాడికో వెళ్ళాల్సి వస్తుంది. అలాంటి టైంలో వాటర్ ఫిల్లింగ్ పైప్ కూడా మనం అందుబాటులో ఉంచడం జరిగింది రైతులకి. ఇది కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్లో కాంప్లిమెంటరీగా ఇస్తున్నాము. ఇది వచ్చేసి 27 ఫీట్లు ఉంటుందండి. కొన్ని కొన్నిసార్లు కాలువలు దూరంగా ఉన్నా, సంపులు దూరంగా ఉన్నా కానీ ఈజీగా మనము కరెంట్ లేని సమయంలో దీని సహాయం ద్వారా ఈజీగా మనం వాటర్ నింపుకోవచ్చు, మన పని సరాసరిగా చేసుకోవచ్చు. మీరు ఇందాక వీడియోలో చూసారు కదా, మన దగ్గర ఎన్ని రకాల ట్రాక్టర్ మౌంటెడ్ స్ప్రేయర్లు అందుబాటులో ఉన్నాయి. ఈ ట్రాక్టర్ మౌంటెడ్ స్ప్రేయర్లు అన్నీ ఇది ఎక్కడో కాదండి, తీసుకొచ్చి అమ్మేటివి కావు. ఇవన్నీ మన తెలంగాణ రాష్ట్రంలో ఇలాంటి మోడల్లో తయారు చేసే సంస్థ, కంపెనీ ఇది ఒక్కటే మన అన్నపూర్ణ అగ్రో వ్యవస్థ మాత్రమే ఉంది. మన దగ్గర కొనడానికి గల కారణాలు ఏముంది అంటే ISF mark frame వాడుతున్నాము, నాణ్యమైన స్టీల్ వాడుతున్నాము, హెవీ డ్యూటీ ఫ్రేమ్స్ తయారు చేయబడుతుంది. అలాగే రైతుకు నచ్చిన విధంగా తయారు చేయడం జరుగుతుంది. Heavy duty frame, heavy duty pipe, heavy duty pump, అలాగే ఈజీ మూవబుల్ సిస్టమ్స్, కదిలే భాగాలు ఎక్కడ ఉన్నా కానీ ఓన్లీ బేరింగ్లే వాడడం ద్వారా రైతులు మన దగ్గర కొనడానికి చాలా మొగ్గు చూపుతున్నారు. అలాగే దీనికి కావాల్సిన స్పేర్ పార్ట్స్ కూడా ప్రతి ఒక్కటి మన దగ్గర అందుబాటులో ఉంటాయి. తయారు చేసేది మనం కాబట్టి స్పేర్ పార్ట్లు ఎలాగో మనం ప్రొవైడ్ చేస్తున్నాము. సర్వీస్ కూడా మనం ఎలాగో ట్రైనింగ్ కానీ సర్వీస్ కానీ ప్రతి ఒక్కటి మనం అందజేస్తున్నాము రైతులకి ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో. అలాగే ఇంత పెద్ద క్వాంటిటీలో మనం ఒకరిమే చేస్తున్నాం కాబట్టి ఇప్పుడు తమిళనాడు కానీ, కర్ణాటక కానీ, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర రాష్ట్రాలకు ఆల్రెడీ మన చాలామంది రైతులకు మనం అందజేయడం జరిగింది. అలాగే ప్రజెంట్ అన్నపూర్ణ అగ్రోలో ప్రజెంట్ ఆఫర్లో మంచి మంచి క్వాలిటీ నాణ్యమైన ట్రాక్టర్ మోటార్ స్ప్రేయర్లు అందుబాటులో ఉన్నాయి ఆఫర్ ధరలో. ఎలాగో సీజన్ స్టార్ట్ అవ్వలేదు కాబట్టి సీజన్ కంటే ముందే మీరు బుక్ చేసుకొని మీరు ఈ ఆఫర్ని పొందితే మీకు కూడా తక్కువ ధరలో మంచి నాణ్యమైన పంపులు మీరు సొంతం చేసుకోవచ్చు. ఈ ట్రాక్టర్ మోటార్ స్ప్రేయర్లు మీరు కావాలనుకుంటే కింద కనబడే నెంబర్కి కాల్ చేయండి మరిన్ని వివరాల కోసం.